Good afternoon friends, welcome to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి 13th April 2025. First current affair వచ్చేసి ఏంటి అంటే భారతీయతకు భౌగోళిక గుర్తింపు. అంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రోడక్ట్స్కి మనకి భౌగోళిక గుర్తింపు అంటే జిఐ ట్యాగ్ అనేది లభించడం జరిగింది. అయితే రీసెంట్గా అస్సామీస్ భాషలో అక్సోమియా అంటేనేమో అస్సాం ప్రజలకు సంబంధించిన అని, గోహనా అంటేనేమో ఆభరణాలు. అంటే అక్సోమియా గోహనా అనే దానికి జిఐ ట్యాగ్ అనేది వచ్చింది రీసెంట్గా. అందులో ఈ అస్సామీ భాషలో అక్సోమియా అంటేనేమో అస్సాం ప్రజలకు సంబంధించిన, గోహనా అంటేనేమో ఆభరణాలు అనమాట. సో ఇవి ప్రత్యేక శైలిలో కనిపిస్తాయి. బంగారంతో చేసిన ఈ ఆభరణాల మధ్యలో రత్నాలు, ఎరుపు, నలుపు, పచ్చ, నీలం, తెలుపు రాళ్ళు పొదుగుతారనమాట. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి శైలి కాబట్టి దీనికి జిఐ ట్యాగ్ అనేది వచ్చింది. సో వందలాది సంవత్సరాల నుంచి సంప్రదాయ పద్ధతిలో ఎంతో నైపుణ్యంతో తయారు చేస్తున్నారు దీన్ని. కేరళలోనేమో మనకి అంటే ఇలాంటి బంగారు ఆభరణాలే వేరే వేరే ప్రాంతాల్లో కూడా జిఐ ట్యాగ్ అనేది వచ్చిందనమాట. సో కేరళలో ఉన్న ఆభరణాలు ఏంటి అంటే పయ్యన్నూరు పవిత్ర ఉంగరానికి వచ్చింది, తమిళనాడుకు చెందిన నాగర్కోయిల్ సంప్రదాయ ఆలయ ఆభరణాలకు వచ్చింది, రాజస్థాన్లో ఉన్నటువంటి ప్రతాప్గఢ్లో తేవా జ్యువెలరీ. అంటే ఇవి మూడింటికి కూడా మనకి జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగిందనమాట. అంటే ఇదేమో రీసెంట్గా వచ్చింది అక్సోమియా గోహనా అనేది, అంటే అస్సాం ప్రజలకు సంబంధించిన ఆభరణాలని. అలాంటి ఆభరణాలే మనకి కేరళకు చెందినటువంటి పయ్యన్నూరు పవిత్ర ఉంగరానికి, తమిళనాడుకు చెందిన నాగర్కోయిల్ సంప్రదాయ ఆలయ ఆభరణాలకి, రాజస్థాన్లో ప్రతాప్గఢ్లో ఉన్నటువంటి తేవా జ్యువెలరీకి కూడా జిఐ ట్యాగ్ అనేది వచ్చింది. మరి 2024 అంటే లాస్ట్ ఇయర్ వేటి వేటికి వచ్చింది మనకి జిఐ ట్యాగ్ అంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి గోపాల్గంజ్ వెండి ఆభరణాలకు వచ్చింది. అట్లాగే ఒడిషా కటక్లో రూప తరకోసి వెండి ఫిలిగ్రీకి కూడా జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. హైదరాబాద్ తెలంగాణలో ఉన్నటువంటి లక్కగాజులు, నెక్స్ట్ మహారాష్ట్ర తుల్జార్ ప్రాంతానికి చెందినటువంటి కావడిమాల్ హస్తకళలు. అంటే ఇవన్నీ కూడా హస్తకళలు ఆభరణాల రీజియన్లో వీటికి మనకి జిఐ ట్యాగ్ అనేది వచ్చిందనమాట. ఓకేనా? సో హస్తకళలు, గవ్వలు, ఆల్చిప్పలతో తయారు చేస్తారనమాట ఈ కావడిమాల్ అనేది. దీనికి కూడా వచ్చింది జిఐ ట్యాగ్. ఎప్పుడు అంటే 2024లో ఈ 4 వాటికి కూడా వచ్చాయి అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కొత్త డయాబెటీస్ టైప్ 5 అనేది వచ్చిందనమాట రీసెంట్గా. అయితే మనకి ఈ మధ్య థాయిలాండ్లో నిర్వహించినటువంటి డయాబెటీస్ సదస్సులో ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. సో ఈ మనకి కొత్త డయాబెటీస్ పేరు టైప్ 5 అని చెప్పేసి అధికారికంగా ప్రకటించినటువంటి ఇంటర్నేషనల్ డయాబెటీస్ ఫెడరేషన్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. అయితే మెయిన్ ఇది దేని వల్ల వస్తుంది అని అంటే పోషకాహార లోపంతో ఈ డయాబెటీస్ టైప్ 5 అనేది రావడం జరుగుతుందని చెప్తున్నారు. సో ప్రపంచవ్యాప్తంగా 2.5 కోట్ల మందికి టైప్ 5 కేటగిరీలో డయాబెటీస్ అనేది ఉందంట. సో ఎక్కువగా ఆసియా, ఆఫ్రికాలోనే ఎక్కువగా ఉందన్నమాట. సో వీళ్ళల్లో కూడా 19 ఇయర్స్ లోపు వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మరి మన దేశంలో 8.98 కోట్ల మందికి షుగర్, ఇది టైప్ 5 కాదు, అన్ని కలిపి మనకి షుగర్ వచ్చేసి 8.98 క్రోర్స్ మందికి మన దేశంలో షుగర్ అనేది రావడం జరిగింది.
సో మరి లాస్ట్ ఇయర్ 2024లో ఇండియాలో ప్రతి ఏడుగురులో కూడా ఒకరు డయాబెటీస్తో బాధపడుతున్నారని చెప్పేసి నివేదిక వెల్లడించారు. డయాబెటీస్ కేసులు ఎక్కువగా ఉన్న దేశాల్లో ఇండియా అనేది సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. మరి టైప్ 5 డయాబెటీస్ని స్టార్టింగ్ 1955లోనే తొలిసారిగా జమైకాలో దీన్ని గుర్తించడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు దీని వ్యాప్తి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మరొకసారి మనకి వార్తలు అనేది రావడం జరిగింది. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగానే ఉన్నాయి. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో మీకు నచ్చింది అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you very much.